హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashion. Support చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఇవాళ అయితే మళ్ళీ మనం రింగ్స్ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సేమ్ అండి, మీకు అదే ఆఫర్లో వస్తాయి రింగ్స్ అనేవి. మిస్ చేసుకోవద్దు ఎవ్వరు కూడా. కావాలి మాకు ఖచ్చితంగా అనుకునే వాళ్ళైతే అసలు మిస్ అవ్వద్దండి, చూడండి. ఎందుకంటే త్వరగా అయిపోతే అందరికీ తెలిసిన విషయమే కదా. నేను ఇన్ని చూపిస్తాను, మీకు ఇన్ని రింగ్స్ ఎక్కడ చూసుండ్రు ఏ వీడియోలో కూడా, అయినా సరే చాలా త్వరగా అయిపోతాయండి. ఓకేనా? సరే, ఎలా బుక్ చేసుకోవాలి అంటే మీకు నచ్చిన ప్రోడక్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి, నేను అవైలబిలిటీ చెప్తాను. ఓకే, అండ్ ఇందులో వచ్చేసి మీకు ఈచ్ రింగ్ టూ హండ్రెడ్ పడుతుందండి. టూ రింగ్స్ అయితే two hundred free shipping, two rings అయితే త్రీ ఫార్టీ పడుతుంది, త్రీ రింగ్స్ అయితే three ninety nine free shipping అండి. అండ్ ఫోర్త్ రింగ్ నుంచి మీరు ఎన్ని రింగ్స్ అయితే యాడ్ చేసుకుంటారో each ring cost only one twenty పడుతుంది. త్రీ రింగ్స్ అయితే ఖచ్చితంగా three ninety nine, and fourth ring, fifth, sixth, seven, eight మీరు ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు. రీసెల్లర్స్కి అందరికీ యూజ్ అవుతుందని చెప్పానండి. అంటే మీరు త్రీ నైంటీ నైన్ పే చేసిన తర్వాత ఫోర్త్ రింగ్కి ఇంకొక టూ హండ్రెడ్ పే చేయాల్సిన పని లేదు, జస్ట్ వన్ ట్వంటీ పడుతుందండి ఫోర్త్ రింగ్ నుంచి. ఓకేనా? టెన్ రింగ్స్ సెలెక్ట్ చేసుకుంటే మీకు ఒక రింగ్ అనేది గిఫ్ట్ వస్తుంది. అండ్ ఫిఫ్టీన్ రింగ్స్కి టూ రింగ్స్ అనేది గిఫ్ట్గా ఇస్తాను, నేను ఇస్తానండి, అది మీరు సెలెక్ట్ చేసుకునేది కాదు. ఓకేనా? ఏదో ఒక రింగ్ అనేది ఇస్తాను, ప్రైస్ అయితే ఫిక్స్డ్ ఉంటుంది. ఓకేనండి. ఇది అండ్ ఇది ఫోటో తీసి అయితే పెట్టుకోండి మీరు ఖచ్చితంగా. ఇంత మంచి ప్రైస్లో వస్తున్నాయి, మీకు ఎప్పుడు ఇదే ప్రైస్లో ఇస్తున్నానండి. చక్కగా ఎవ్వరు మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. అండ్ సైజ్తో పాటు అయితే తీసుకోండి. అండ్ అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీ తెలుసు కదండి. అండ్ అడ్రస్ అయితే కంప్లీట్గా ఇవ్వండి. అండ్ ప్యూర్ పంచలోహానండి, మీకు స్టోన్ గ్యారంటీ అయితే లేదు, నెక్స్ట్ డేకి ఉండదు. ఈవెన్ టూ ఇయర్స్ రావచ్చు, three years, four life time కూడా రావచ్చు, బట్ గ్యారంటీ లేదు. మెటల్ గ్యారంటీడ్, ప్యూర్ panchaloha మీకు లైఫ్ టైం వస్తాయండి. ఓకే, మనకి బంగారంలోనే స్టోన్ గ్యారంటీ ఉండదు, నేను దీంట్లో ఇవ్వలేనండి, అది మీ ఇష్టమే. ప్లేన్ కావాలి అని అనుకునే వాళ్ళు ప్లేన్ తీసుకోవచ్చు, దాన్ని బట్టి. అండ్ ప్లీజ్ చెప్పింది వినండి. మీకు బ్యాంగిల్స్ కానీ ఏవైనా సరే చెప్పినప్పుడు వినరు. పంచలోహాది వచ్చేసి మైక్రోప్లేటెడ్ అనుకుని తీసేసుకుని తర్వాత మాకు ఎక్స్చేంజ్ కావాలి అని అంటే మీకే షిప్పింగ్ పడుతుందండి. ఓకేనా? ఏదైనా డ్యామేజ్ అన్బాక్సింగ్ వీడియో ఉంటే ఖచ్చితంగా నేను ఇస్తాను, బట్ మీరు వినకుండా తీసుకుని తర్వాత షిప్పింగ్ ఛార్జెస్ మీకే వేస్ట్ అవుతాయి. అడ్రస్ కంప్లీట్గా ఇవ్వకుండా రిటర్న్ వచ్చింది అనుకోండి, మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ నాకు పంపించడానికి ఒకటి, మీ ఏమైనా ఎక్స్చేంజ్ ఉంటే నాకు పంపించడానికి ఒక ఎయిటీ అవుతుంది, నేను మీకు పంపించానా అప్పుడు ఒక ఎయిటీ అవుతుంది. అండ్ మళ్ళీ నేను మీకు వచ్చిన ప్రోడక్ట్ని మళ్ళీ ఇంకొకసారి పంపించడానికి ఇంకొక ఎయిటీ, అలాగ త్రీ ఎయిటీస్ అయితే మీకు వేస్ట్ అవుతాయండి. కాబట్టి జాగ్రత్తగా అడ్రస్ అనేది కరెక్ట్గా ఇవ్వండి, చెప్పింది పూర్తిగా కూడా విని తీసుకోండి. ఓకేనా? స్కిప్ చేసేస్తూ ఉండటం వలన ఏంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలియదండి, అందుకని మరీ మరీ చెప్తున్నాను నేను. అయితే ఇప్పుడైతే చూసేద్దామండి. స్టార్టింగ్ ఎయిట్ సైజ్ నుంచి నేను స్కేల్తోని ఇక్కడే చెప్తాను అండ్ మీకు సైజు కూడా మెన్షన్ చేస్తానండి. మీరు సైజ్తో సహా స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి, మార్క్ చేయండి, వాటిలో సెలెక్ట్ చేసుకోండి. నేను మళ్ళీ అయితే సైజ్ చెప్పనండి, దయచేసి, చాలా టైం వేస్ట్ అవుతుంది. అందరూ కూడా ఏం చేస్తున్నారంటే అడిగి వదిలేస్తున్నారండి. ఇంత నేను ఒక్కొక్కరికి half an hour two hours spend చేయాల్సి ఉంటుంది. టూ అవర్స్ వరకు కూడా స్పెండ్ చేసి ఉంటా, ఎందుకంటే అడిగే వాళ్ళ వరకు ఇలా సైజ్ చెప్పేదాన్ని ఇంతకుముందు. ఎంత టైం పడుతుంది చెప్పండి? ఈచ్ రింగ్ ఇలా వీడియో తీసి పెట్టడానికి చాలా టైం పడుతుంది కదా. సో పెడితే తర్వాత రెస్పాన్స్ ఇవ్వట్లేదండి. అందుకని నేను ఇక్కడే చూపించేస్తాను, మీరు స్క్రీన్ షాట్ ప్రైస్తో తీసుకొని పెట్టేయండి. మీకు ఏ సైజ్ కావాలి అంటే ఆ సైజు, ఒక్క సైజులో రింగ్స్ ఆ సైజులో మాత్రమే అవైలబుల్గా ఉంటాయండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇది వన్ పాయింట్ సిక్స్ అండి, చూసుకోండి. అంటే మీకు సై ఇలా స్కేల్తో చెప్పినవి ఏమంటారు అప్రాక్సిమేట్గానే ఉంటాయండి. ఇది అందాజుగానే తీసుకుంటాం సైజ్ తెలియనప్పుడు. ఇవేంటంటే ఒక టూ త్రీ సైజెస్ అనేవి ఇదే సైజులో వస్తాయన్నమాట, చూసుకోండి. మీరు సైజ్ చెక్ చేసుకున్నప్పుడు ఇన్నర్ మాత్రం తెలియని వాళ్ళండి, ఇన్నర్ డయామీటర్ చెక్ చేసుకోండి, బయటకు పెట్టొద్దు ఇలాగా, ఓకేనా? Because ఈ థిక్నెస్ వ్యారీ అవుతుంది. సో లోపల నుంచి పెట్టి అండ్ లోపల గ్యాప్ మాత్రమే చెక్ చేసుకోండి, ఓకేనా? ఎంత వచ్చిందండి? వన్ పాయింట్ సిక్స్. ఇదే మినిమం సైజ్ ఉందండి మన దగ్గర, ఓకేనా? సో కావాలి ఈ సైజులో కావాలి అని అనుకునే వాళ్ళు తీసుకోండి. ఓన్లీ ఈ రింగ్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి ఈ సైజులో, ఓకేనా? ఇదిగో థిక్నెస్ మంచిగా వస్తుందండి. అండ్ మీరు టూ నైంటీ రింగ్స్ చూసుంటారు కదా, త్రీ రింగ్స్, అవి వచ్చేసి మీకు కొంచెం అవి ప్యూర్ panchaloha. ఏదైనా మీకు panchaloha చెప్తే ప్యూర్ వస్తుందండి, బట్ అవి థిన్గా వస్తాయి అంతే. మీకు థిక్నెస్ పెరిగినా లేదంటే స్టోన్స్ వచ్చినా కొంచెం కాస్ట్ వ్యారీ అవుతుంది కదా. సో టూ అవి టూ నైంటీవి కాదండి ఇవన్నీ, మీకు three pick any three three ninety nine రూపీస్వే, ఓకేనా? చూసుకోండి, థిక్నెస్ వస్తుంది, చాలా చక్కగా వస్తాయండి గోల్డ్ లాగా. పిల్లలకి పెట్టచ్చు, మీరు పెట్టుకోవచ్చు, ఫ్యామిలీలో అందరూ చక్కగా తీసుకోవచ్చు అండి. దట్టు ఇది మంచిది అని చెప్తారు కదా, హెల్త్ వైజ్ గుడ్ వెల్త్ వస్తుందని. అవి నమ్మకపోయినా వెల్త్ కోసం blood circulation, metals five metal కదా, బ్లడ్ సర్క్యులేషన్ అంతా మంచిగా జరుగుతుంది, హీట్ అబ్జార్బ్ చేస్తుంది అంటారు కాబట్టి కావాల్సి అనుకునే వాళ్ళు అయితే మిస్ చేసుకోవద్దు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మీకు సైజ్ ఎయిటీన్ అండి. ఓన్లీ ఈ రింగ్స్ మాత్రమే ఉన్నాయి. మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు మార్క్ చేసి పెట్టేయండి. ఇది ఏ రింగ్ పైన మార్క్ చేసేయండి. ఈ రింగ్ కావాలంటే ఇక్కడ ఒక డాట్ పెట్టండి. డాట్ పెట్టి పెడితే నాకు తెలుస్తుంది. రింగ్ పైన అంటే మళ్ళీ తెలియదు కదా, మీరు ఇది మొత్తం కవర్ చేస్తే ఏ రింగ్ పెట్టారని. ఇవి మాత్రమే ఉన్నాయి ఎయిట్ సైజు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సెంటీమీటర్స్లో అయితే వన్ పాయింట్ సిక్స్ సెంటీమీటర్స్ అండి. ఓకే, నెక్స్ట్ సైజ్ చూద్దాం, నైన్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదండి. ఓకే, చూసుకోండి. ఇవి ఇవి వచ్చేసి బర్డ్ అండి. ఇవి కొంచెం సింగిల్ స్టోన్వి. ఇవి త్రీ మాత్రమే ఉన్నాయి. ఇది కూడా బర్డ్. సింగిల్ సింగిల్ ఉన్నాయండి ఇవన్నీ చిన్నవి, చిన్న రింగ్స్. కిడ్స్కి కావాలి అని అనుకుంటే నైన్ సైజులో, లేదంటే మీకు నైన్ సైజ్ కావాలి అన్నా తీసుకోవచ్చు. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా వన్ పాయింట్ సిక్స్ సెంటీమీటర్స్ అండి. అంటే size just point zero zero one అలా వేరీ అవుతూ ఉంటుంది. ఓకేనా? సైజ్ వన్ పాయింట్ సిక్స్ అనేవాళ్ళు కూడా, లేదంటే నైన్ సైజ్ వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఇలానే పెట్టండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది టెన్ సైజ్ అండి. చూసుకోండి. ఇవి కూడా వన్ పాయింట్ సిక్స్ ఫైవ్కి సెంటీమీటర్స్ ఉంది చూసారా, వన్ పాయింట్ సిక్స్కి సెవెన్కి మధ్యలో ఉంది. ఓకేనా? ఇవి టెన్ సైజ్ అండి. ఇవి కావాలి అని అనుకునే వాళ్ళు ఇది ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటిలో కావాలి అని అనుకుంటే ఇవన్నీ మ్యాక్సిమం సింగిల్ స్టోన్వి వచ్చాయండి, చిన్న సైజు వచ్చాయి. ఓకేనా? సో కావాలి అని అనుకుంటే ఇది తీసుకోండి. ఎన్ని అయితే చూపిస్తున్నానో అన్నీ ఉన్నాయండి. కొన్ని చిన్న సైజ్ తక్కువ వస్తున్నాయి అన్నమాట. ఓకేనా? సో కిడ్స్కి కావాలి అని అనుకునే వాళ్ళైతే మిస్ చేసుకోవద్దు. ఈ రింగ్స్ మాత్రమే ఉన్నాయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకుంటే. ఓకేనా? ఇట్లా ఇవి వచ్చి ring model, plain daily use చేసుకున్నంటే చక్కగా తీసుకోవచ్చు. Okay, ten size one point six five centimetres అండి. ఇదిగోండి, క్లారిటీ లేదని అనుకుంటే మళ్ళీ ఇదిగోండి చూసుకోండి. నేను ఫొటోస్ అది పెట్టలేనండి, దయచేసి ఇక్కడే చూసుకోండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఓకేనా? ఇక్కడే చూసుకొని మార్క్ చేయండి, క్లియర్గా అయితే చూసుకోండి. ఇక్కడే పిల్లలతోని అంత రింగ్స్ చాలా కష్టం అండి, మళ్ళీ మళ్ళీ చేయాలి అంటే. ఫొటోస్ అయితే ప్లీజ్ రింగ్స్ పెట్టలేనండి. ఒక ఫోర్ డేస్ తర్వాత అంటే అప్పుడైతే పెడతాను, because కంటిన్యూస్గా మెసేజ్ పెడుతూ ఉంటారు. ఓకేనా? సో ఇక్కడే చూసుకోండి, క్లియర్గా చూపిస్తున్నాను కదా. లేదంటే అన్నీ చూసినప్పుడు టక్కున స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకొని ఒక్కొక్కటి చూసుకోండి, మీకు కావాల్సిన సైజ్ చూసుకోండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ అప్పుడే అయిపోయినాయి అని అడుగుతారు, ఉంటే నేను ఎందుకు ఇవ్వను చెప్పండి. అయిపోతాయండి రింగ్స్ త్వరగా, అందుకని మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఎందుకు అయిపోతాయి ఏమంటే స్టోన్ వచ్చినవి మీకు ఇంత మంచి థిక్నెస్ వచ్చిన రింగ్స్ కూడా మీకు మంచి ప్రైస్లో వస్తున్నప్పుడు ఎవరు వదులుకోరు కదండి, అందుకని త్వరగా అయిపోతాయి. సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. మీకు ఇంత పెద్ద పెద్ద రింగ్స్ కూడా నేను ఇదే ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. ఇవి చూస్తే మీకు త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ కూడా ఉంటుంది. ఓకేనా?
సో ఇవి చిన్న సైజు కొంచెం తక్కువే ఉన్నాయి. ఈ సైజు చెక్ చేసుకోండి, ఓకేనా? ఇవి చూసుకోండి క్లియర్గా అయితే. ఎల్లో స్టోన్వి ఇదొకటి అదొకటి మాత్రం ఉంది. ఇలా అయితే ఉంటుంది ఇది, ఓకేనా? సో ఇది కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. బయట చాలా మబ్బుగా ఉందండి, వీడియోలో రింగ్స్ కూడా కొంచెం అలానే. అండ్ వీటి క్లీనింగ్ అవన్నీ తెలుసు కదండి, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. ఇదిగోండి one point six five centimetres eleven size వస్తుంది. మీకు ఏది ఆ సైజ్ తెలియని వాళ్ళు ఇలా ఇది చూసుకొని స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, ఓకేనా? ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ రింగ్స్ చూసుకోండి, టార్టాయిస్ రింగ్స్ లిమిటెడే ఉన్నాయండి, ట్వెల్వ్ సైజ్ అనమాట ఇవి, ఓకేనా? ఇది వన్ పాయింట్ సెవెన్ సెంటీమీటర్స్ వస్తుంది, సెంటీమీటర్స్లో అయితే చూసుకోండి. త్రీ స్టోన్, ఇది చాలామంది అడుగుతారు ఫోర్ స్టోన్వి, బట్ లిమిటెడే వస్తున్నాయండి ఇవి, ఎప్పుడు వచ్చినా అడుగుతుంటారు. ఓన్లీ టూ రింగ్స్ మాత్రమే ఉన్నాయి, దయచేసి ఓకే చూసుకోండి క్లియర్గా ఇక్కడే. ఇది వచ్చేసి గణేష్ రింగ్ చూసారా, చాలా సింపుల్గా డైలీ వేర్కి ఎంత చక్కగా ఉంటుందో. ఇలాంటివి మనకి దొరకవు కదా, చూసుకోండి. గణేష్ రింగ్ అది కూడా సింగిల్గా ఉంది, చూసుకోండి. మీకు ఏది కావాలి అని అంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి చక్కగా. చూసారా, ఇది కొంచెం గ్రేప్ వైన్ కలర్లో అలా ఉంది, చూసుకోండి. పర్పుల్ స్టోన్. ఇవి మీకు ట్వెల్వ్ సైజ్ అండి, twelve size and one point seven centimetres. Centimetres మీరే స్కేల్తో చెక్ చేసుకొని వీటిలో సెలెక్ట్ చేసుకోండి, మళ్ళీ నన్ను అడుగుతారు దయచేసి ప్లీజ్, ఓకేనా? చెక్ చేసుకోండి. తెలియని వాళ్ళకి పాప ఏం చేస్తాం, కొత్తగా నాకు కూడా తెలియదండి స్టార్టింగ్లో. ఇదిగోండి ఇవి డ్రాప్ షేప్ ఇట్లా వచ్చాయి చూసారా, డ్రాప్ కాదు ఈ షేప్లో చాలా మంచిగా న్యూ కలెక్షన్ అయితే వచ్చేసింది, మిస్ చేసుకోవద్దు. ఇది కూడా గణేష్ రింగ్ అండి, ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్. సింగిల్ సింగిల్ రింగ్స్ మాత్రమే ఉన్నాయి ఈ సైజులో. Twelve size one point seven centimetres. So మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. అన్నీ ప్యూర్ panchaloha అండి, ఓకేనా? మీకు లైఫ్ టైం వస్తాయి చక్కగా మెటల్ అనేది, ఓకే. మీరు యూజ్ చేసే కొద్దీ షైనింగ్ వచ్చేస్తుంది, ఓకేనా? అండ్ గోల్డ్ లాగా ఇవేం సాఫ్ట్ టెక్స్చర్, మంచి ఫినిషింగ్ అలా ఏం ఉండవండి. లోపల కొంచెం అటాచ్మెంట్స్ అలా కనిపిస్తూ ఉంటాయి. అండ్ స్టోన్ దగ్గర కూడా ఓకే, ఏవి డ్యామేజెస్ కాదు, క్లియర్గా చూసుకోండి మీరు, ఓకేనా? మాకు ఓకే అనుకునే వాళ్ళు తీసుకోండి. అండ్ కమ్యూనిటీ చెక్ చేసుకోవచ్చు అండి మీరు, రివ్యూస్ కానీ చాలామంది ప్యూర్ panchaloha అని అడుగుతున్నారు, యూజ్ చేసేవాళ్ళు కానీ చాలామంది చెప్తారండి.
రివ్యూస్ అన్నీ ఉన్నాయి. మీకు ప్యూర్ panchaloha వస్తుందండి. చాలా మంచి రివ్యూస్ ఉన్నాయి రింగ్స్ కానీ, పంచలోహం బ్యాంగిల్స్ కానీ. బ్యాంగిల్స్ కావాలన్నా కూడా మెసేజ్ పెట్టండి, ఓకేనా? ఇదిగోండి వీటి ఇందులో నేను ఇదిగోండి ఇది ప్యూర్ panchaloha టూ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. చూడండి స్టోన్స్ కానీ చాలా చక్కగా వచ్చింది. గోల్డ్కి మ్యాచింగ్ చూసారా, గోల్డ్కి ఇది గోల్డ్ రింగ్ చూసుకోవచ్చు మీరే. మీకు ప్యూర్ panchaloha వస్తుంది, డౌట్ ఏం అక్కర్లేదు, హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు అండి. మాకు కావాలి అనుకునే వాళ్ళు మిస్ చేయొద్దు అనమాట. ఓకే ఓకే ఇదిగోండి ఇది వచ్చి మీకు థర్టీన్ సైజ్ అండి, థర్టీన్ సైజ్. సో కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. పగడం ఒక్క రింగే ఉందండి, ఇవన్నీ కూడా చూసుకోండి. ఇది ఒక డిఫరెంట్గా సింగిల్ స్టోన్ రింగ్ చాలా మంచిగా వచ్చాయి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మీ సైజ్ బట్టి మీరు చూసుకోండి అండి, ఓకేనా? స్టార్టింగ్ అయితే ఇంట్రొడక్షన్ అయితే వినండి, అండ్ మధ్యలో మీ సైజ్ దగ్గర వెళ్ళి మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మార్క్ చేయొచ్చండి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. మీకు నచ్చిన దగ్గర చిన్న డాట్ అలా మార్క్ చేసి పెడితే నేను అవైలబిలిటీ చెప్తాను. అండ్ తక్కువ రింగ్సే ఉన్నాయి చూస్తున్నారు కదా, త్వరగా అయితే అయిపోతాయండి. అందుకనే కొంచెం ఫాస్ట్గా ఉండండి, కావాలి కంపల్సరీ అనుకునే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇదిగోండి ఫోర్టీన్ సైజ్ చూసారా, ఇవి ఇవి ఫోర్టీన్ సైజ్ అన్నమాట. ఇదొకటి మ్యాక్స్ అన్నీ సింగిల్వే ఉన్నాయండి, ఓకేనా? ఇది కూడా సింగిల్ పీసెస్ ఉన్నాయి. సో కావాలి అని అనుకునేవారు గణేష్ రింగ్ అండి, గాడ్ మోటివ్స్లో అడుగుతున్నారు కదా, ఇవాళ అయితే ఇగోండి అన్ని గణేష్ రింగ్స్ ఉన్నాయి, లార్డ్ గణేష్ అవి. సో కావాలి బాయ్ కిడ్స్కైనా యూజ్ చేస్తాం అనుకునే వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు, ఓకేనా? ఇది వచ్చి మీకు ఫోర్టీన్ సైజ్ వస్తుందండి. Fourteen size one point eight centimetres, ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని మార్క్ చేసేయండి మీకు కావాల్సినవి. ఓకే, ఇది వచ్చి చూసుకోండి, ఇది ఒక పింక్ కలర్లో అలా, ఇది వైట్ ఇలా వచ్చింది. కావాలి అని అనుకుంటే కనుక క్లియర్గా చూసుకోండి, ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి. థిక్నెస్ చెక్ చేసుకోవచ్చు, నెంబర్ ఆఫ్ స్టోన్స్, ఎన్ని ఎన్ని స్టోన్స్ ఉన్న రింగ్స్ మీకు మంచి ప్రైస్లో వచ్చేస్తున్నాయి. సో కావాలి అని అనుకుంటే మిస్ చేసుకోవద్దు. ఫ్యామిలీ మొత్తం కూడా జస్ట్ త్రీ మెంబర్స్ ఉంటే three ninety nine three rings చక్కగా తీసేసుకోవచ్చు అండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి ఇవి, ఓకేనా? ఇదిగోండి ఇదేనండి డమరుకంది సునైనా గారు తీసుకున్నారు కదా, చాలామంది అడిగారు, బట్ ఒక్కటే ఉంది చూసారా, అందరూ అదే అడిగి ఎక్కువ మంది బుక్ చేసుకున్నారండి. చూడండి ఓకే, ఇది వచ్చేసి మీకు ఫిఫ్టీన్ సైజ్ అండి. ఫిఫ్టీన్లో కావాలి అని అనుకుంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. వన్ పాయింట్ ఎయిట్ సెంటీమీటర్స్ వస్తుంది. ఓకేనా, వన్ పాయింట్ ఎయిట్ సెంటీమీటర్స్లో అయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది కావాలి అనుకునే వాళ్ళు. సో కొంచెం ఎక్కువే మార్క్ చేయండి కొంచెం లేట్గా బుక్ చేసుకునే వాళ్ళంటే, ఎందుకంటే ఒకటి కాకపోతే ఇంకొకటైనా ఉంటుంది కదా. లేదంటే మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, ఒకేసారి అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ వీడియో చూడకుండా ఉండొచ్చు అనమాట. అస్తమానం చెక్ చేస్తారు పాపం. అండ్ దయచేసి ఇంకా ప్రీవియస్ వీడియోస్ ఏం చెక్ చేయొద్దండి పాపం, అన్నీ చెక్ చేసుకుని మళ్ళీ వస్తున్నారు నాకు ఇది కావాలి అని. ప్రీవియస్ వీడియోస్లో అన్నీ అయిపోయాయండి, ఈ వీడియోలో రింగ్స్ మాత్రమే ఉన్నాయి. ఓకేనా, సో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా ఈ వీడియోలో మాత్రమే చూడండి, మళ్ళీ బ్యాక్కి వెళ్ళి ప్రీవియస్ అయితే బుక్ అయిపోయినాయి. ఓకేనా, ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టండి. అండ్ క్లియర్గా అయితే చెక్ చేసేసుకోవచ్చు మీరు. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఫింగర్వి ఇది, ఇవి అండ్ ఇది, అండ్ లాంగ్లో కూడా చూసుకోవచ్చు. ఇదిగోండి ఈ రింగ్స్ సిక్స్టీన్ సైజ్ అండి. ఓకేనా, చూసుకోవచ్చు. గ్రీన్ స్టోన్, ఇది వచ్చి బ్లూ కలర్లో వచ్చింది. ఇది ఇది ఒకటి నైన్ స్టోన్, ఇది చాలామంది అడిగే రింగ్ అనమాట. టాటాయిస్ది టాటాయిస్ది స్టోన్వి తక్కువే ఉన్నాయండి. ఓకే, ఇది కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. సిక్స్టీన్ సైజ్ అండి, sixteen size one point eight five centimetres వస్తుంది. ఇందాక వన్ పాయింట్ ఎయిట్ అండి, అంటే ఇంచుమించుగా సైజ్ తెలియనప్పుడు అంటే సెంటీమీటర్స్లో అంటే కొంచెం అప్రాక్సిమేట్గానే వస్తాయి కదా. ఓకే, ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చి దగ్గర అయితే చూసుకోండి. ఇదిగోండి ఇది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇవి టాటాయిస్ రింగ్సేనండి. ఇవన్నీ కూడా టాటాయిస్ రింగ్స్ అన్నీ కూడా ఇదే సైజులో వచ్చాయండి. టాటాయిస్ రింగ్స్ కావాలి అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. అన్ని tortoise but different different design వచ్చిందనమాట. ఓకేనా. ఓకే ఓకే అనుకునే వాళ్ళు సెవెంటీన్ సైజ్లో టాటాయిస్ కావాలి అని అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. అన్నీ మ్యాక్స్ తిరిగిపోయింది చూసుకోండి. అన్ని టాటాయిస్ రింగ్సే మ్యాక్సిమం అడుగుతూ ఉంటారు కదా, ప్లెయిన్లో కావాలి డైలీ యూజ్ చేసుకుందాం అనుకునే వాళ్ళైతే ఈ సైజులో కావాలి అని అనుకుంటే చక్కగా బుక్ చేసుకోవచ్చు అండి. ఓకే, ఇలా తిరిగిపోతున్నాయి. నా సైజు ట్వెల్వ్ థర్టీన్ ఇవి పెడుతుంటే ఇదిగోండి, ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి కావాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడే స్క్రీన్ షాట్ తీసుకోండి. సైజుతో సెవెంటీన్ సైజ్ అండి, వన్ పాయింట్ నైన్ సెంటీమీటర్స్ వస్తుంది. అంటే వన్ పాయింట్ ఎయిట్కి నైన్కి అట్లా. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది బాబా రింగ్ అండి. ఇదిగోండి ఈ కలర్లో వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం తీసుకోండి ఇది. ఓకేనా? ఇది పంచలోహనే, బట్ సమ్ ఏదో ఒక మెటల్ ఎక్కువ అయి ఉంటుంది. ఇదిగోండి ఇలా అయితే వచ్చింది. ఇది గోల్డ్ రింగే. మనం కొంచెం గుల్లగా చేస్తే చేత అనేది అలా వస్తుంది కదా, సో అలా ఉంది ఇది అనేది. థిక్నెస్ వచ్చినవి ఏంటంటే కొంచెం గట్టి మెటల్ వచ్చినవి. ఇదిగోండి ఈ కలర్లో అది యూజ్ చేస్తున్నా, ఇది యూజ్ చేస్తున్నా. నేను యూజ్ చేసే ఇస్తానండి, అప్పుడే మీకు తెలుస్తుంది కదా. ఇవన్నీ కదండి, అంటే ఒక రింగ్ మనం ఒక మ్యానుఫ్యాక్చర్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి తీసుకొస్తున్నామంటే అది మనం చెక్ చేసే సేల్ చేయాలి కదా. లేదు నా మంచిది అని అనిపిస్తేనే ఇస్తామండి. ఓకేనా? ఇదిగోండి ఇది వన్ పాయింట్ నైన్ సెంటీమీటర్స్ వస్తుంది. సెవెంటీన్ సైజు కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి ఇది ఇలా వచ్చింది. ఇది ఈచ్ ఈచ్ ఫింగర్ చూపిస్తున్నా చూడండి. ఇవి కొంచెం థిన్గా వచ్చాయండి, సన్నగా. మనం టూ నైన్టీన్ రింగ్స్ చూసాం కదా ఆ మోడల్లో. ఓకేనా? ఇవే త్రీ తీసుకుంటే కనుక ఇవే త్రీ తీసుకుంటే మీకు ప్రైస్ తగ్గుతుందండి. నేను చెప్తాను, నాకు మెసేజ్ పెడితే మాకు ఈ త్రీ టార్టాయిస్ రింగ్స్లో సెవెంటీన్ సైజే ఈ ఇవే త్రీ కావాలి అని అంటే మీకు త్రీ నైంటీ నైన్ పడదండి. ఓకేనా? స్టోన్ రింగ్స్తో పాటుగా తీసుకుంటే మాత్రం త్రీ నైంటీ నైన్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవండి. ఇవి మీకు ఎయిటీన్ సైజ్ అన్ ఎయిటీన్ సైజు ఇవి మాత్రమే ఉన్నాయండి. సింగిల్ రింగ్ సింగిల్ రింగ్ అంటే ఇవి ప్రీవియస్వి. ఓకే, తక్కువ ఉన్నాయి. సో కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Eighteen size one point nine centimetres. ఓకేనా? Eighteen size one point nine సెంటీమీటర్స్లో వస్తుంది. చూసుకోండి క్లియర్గా. ఇది నా స్కిన్ డ్రై స్కిన్ అండి. వింటర్ వస్తే చాలు ఇలా అయిపోతుంది, చాలా చేతులు అన్నీ పగిలిపోతాయి. చేతుల పెన్ చూస్తుంటే అందంగా కనిపించట్లేదు కానీ రింగ్స్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఓకేనా? ఇది ఒక్కొక్క రింగే ఉంది. పగడం చూసారా, త్రీ రింగ్స్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. త్రీ సైజెస్లో మీకు ఏది కావాలంటే అది. Eighteen size one point nine centimetres, only seven rings మాత్రమే ఉన్నాయి. ఇవి వచ్చి నైన్టీన్ సైజ్ అండి. నేను జెంట్స్ రింగ్స్ చూపిస్తానండి. జెంట్స్ రింగ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, అవి కొంచెం ఎక్కువ కాస్ట్ పడతాయండి. చూసుకోండి, ఇది వన్ పాయింట్ నైన్కి టూకి మధ్యలో వచ్చింది నైన్టీన్ సైజ్ అంటే. ఓకేనా? కొం జెంట్స్ రింగ్ కొంచెం థిక్నెస్ వచ్చినవి, పగడ పగడం అండ్ పర్ల్ అవి కొంచెం కాస్ట్ పడతాయండి. దీనికంటే ఎక్కువ థిక్నెస్ వస్తాయి అవి. మనకి నంబర్ ఆఫ్ స్టోన్స్ పెరిగినా లేదంటే థిక్నెస్ మెటల్ అంటే ఇప్పుడు మనం five metal silver, gold, copper అన్నీ యూజ్ చేస్తున్నారు కదండి. సో మన థిక్నెస్ పెరిగినప్పుడు కాస్ట్ పెరుగుతుంది కదా. జెంట్స్వి కొంచెం ఈచ్ రింగే మనకి టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ అలా ఆ ప్రైస్లో ఉన్నాయండి. అవి కూడా చూపిస్తాను నేను జెంట్స్ రింగ్స్ కూడా. సో మీరు ఒకేసారి నాకు డిస్పాచ్ చేయండి, జెంట్స్ రింగ్స్ కూడా కావాలి అని అనుకుంటే పక్కన పెట్టుకోవచ్చండి ఇవి. ఓకేనా? వీటిలో బుక్ చేసుకుని పేమెంట్ చేసి పక్కన పెట్టమంటే పెడతాను. ఓకే, ఇవి వచ్చేసి ఇది కూడా సింగిల్ రింగ్ ఉందండి. Nineteen size one point nine five centimetres అండి. చూసుకోవచ్చు, ఇవి ఉన్నాయి. బాబా రింగ్స్ టూ ఉన్నాయి. ఓకే, ఇవైతే వచ్చేసాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ఇవి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా? ఇది వచ్చేసి ట్వంటీ సైజ్ అండి. ఓన్లీ ప్లెయిన్ ఉన్నాయి చూసారా. ఇది Balaji ring, lord Balaji ring. Okay, ఇది గుళ్ళ చేత వస్తుంది. ఓకే, ఇది కూడా సింగిల్. ఇవన్నీ ఉన్నాయండి సింగిల్ సింగిల్గా. ఓకే, ఇది కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ట్వంటీ సైజు ట్వంటీ సైజు మీకు వన్ పాయింట్ నైన్ ఫైవ్ సెంటీమీటర్స్లోనే వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది కావాలి అని అనుకుంటే. అండ్ దగ్గరగా చూసుకోండి. ఓకేనా? ప్లెయిన్ ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇది థిన్ కావాలంటే థిన్, థిక్ కావాలంటే థిక్, ఏది కావాలంటే అది. ఇది ఒక లీఫ్ ప్యాటర్న్లో అలా వచ్చింది. ఓకేనా? కొంచెం సైజ్ పెరిగే కొద్దీ తగ్గిపోయినాయి అండి. అంటే ఇవన్నీ జెంట్స్ సైజ్ వస్తాయి కదా మ్యాక్సిమమ్. ఓకే, ఈ వీటిలో కూడా జెంట్స్కి కావాలి అంటే ప్లెయిన్ కానీ ఇలాంటివి జెంట్స్కి కావాలంటే ఇవైనా తీసుకోవచ్చు అండి. తక్కువ ఉన్నాయన్నమాట. చిన్న సైజువి తక్కువ వస్తున్నాయి, పెద్దవి సైజువి తక్కువ వస్తున్నాయండి. మీడియం సైజులో చూపించాను చూడండి, థర్టీన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ మాత్రం ఎక్కువ కలెక్షన్ వచ్చింది. ఆ సైజులోనే ఎక్కువ వస్తున్నాయండి. అండ్ సెల్లింగ్ కూడా అవి ఎక్కువ అవుతాయి ఆ సైజువి. చిన్నవి అడుగుతున్నారు పాపం చాలామంది, ఉండట్లేదు. ఇవి వచ్చి ప్లెయిన్లేండి. ఓకేనా? ఇవి వచ్చి మీకు ఇదిగోండి లక్ష్మీ అమ్మవారి రింగ్ సింగిల్ పీసే వచ్చి ఉందండి. సో కావాలి అనుకుంటే తీసుకోండి. అండ్ రీసెలర్స్ అయితే ఫాస్ట్గా ఫస్ట్ తీసుకోండి, ఎందుకంటే నాకు పిక్స్ అడుగుతారు, తర్వాత అవ్వదండి అసలు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి కావాలి అని అనుకుంటే. ఓకేనా? ఇది వచ్చేసి ట్వంటీ వన్ సైజ్ అండి, టూ సెంటీమీటర్స్ వస్తుంది. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి, ఇవి జెంట్స్కి కావాలంటే తీసుకోవచ్చు. ఇవన్నీ ప్లెయిన్లో వచ్చాయి చూసుకోండి. ఓకే, ఇది కనక పుష్యరాగం సింగిల్ రింగ్ ఉంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి ట్వంటీ టూ సైజ్ అండి. ట్వంటీ టూ సైజ్ ఓకేనా? టూ సెంటీమీటర్స్ వస్తుంది, ట్వంటీ టు టూ సెంటీమీటర్స్లో వస్తాయి. చూసుకోండి, అన్నీ ఈ మోడల్లో వచ్చాయండి, ఇలాంటివి రాలేదు. ఓకే, ఇవి మాత్రం ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ఇవి కావాలి అని అనుకుంటే. ఓకేనా? నెక్స్ట్ ఇవి వచ్చేసి మెటల్ అండి. పంచలోహంలో మెటల్ డైలీ చక్కగా యూజ్ చేసుకోవచ్చు, హెల్త్ వైజ్ కూడా మంచిది. సో మిస్ చేసుకోవద్దండి. మీకు ఇలా ఒక పేర్ వచ్చేస్తాయి, అడ్జస్టబుల్. చూసారా, ఇలా ఓపెన్ వస్తుంది. సో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది ఒక మోడల్ వచ్చింది, అన్ని ప్లెయిన్లో, మ్యాక్సిమం ప్లెయిన్లోనే ఉన్నాయండి త్రీ కూడా. ఇది ఒకటి ఇక్కడ గీతలో వచ్చింది, మధ్యలో ప్లెయిన్ వచ్చి మళ్ళీ ఇలా. ఓకేనా? సో ఏది కావాలి అని అంటే అది తీసుకోవచ్చు అండి. ఇవైతే మీకు పేర్ టూ ఫిఫ్టీ పడుతుందండి. Each pair two fifty free shipping, two fifty పడుతుంది. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు త్రీ కావాలి అని అనుకుంటే కనుక, ఈ త్రీ కావాలి అని అనుకుంటే ఫైవ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. త్రీ పేర్స్ కావాలి అనుకుంటే ఫైవ్ నైంటీకే వచ్చేస్తాయి. సింగిల్ పేర్ అయితే మాత్రం two fifty free shipping, two fifty పడుతుంది. ఓకేనా? ఇదండి ఇవాల్టి కలెక్షన్ అయితే. Thank you so much for watching ప్రతి ఒక్కరికి కూడా. అండ్ మిస్ చేయొద్దండి. అండ్ సపోర్ట్ చేసే అందరికీ కూడా పేరు పేరున and thank you so much. And ఇంకా మన ఛానల్స్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఒక లైక్ అయితే ప్లేస్ చేయండి మీకు నచ్చినట్లయితే, కలెక్షన్ నచ్చినట్లయితే. అండ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ లైక్ నెంబర్ కమెంట్లో కూడా ప్లేస్ చేసేయండి. గివ్ అవే తీసినప్పుడు గెలుచుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా? Thank you so much for watching అండి. బాయ్.